కాంచీపురంలో చాలా ఫేమస్ అయిన ఈ టెంపుల్ స్టైల్ kanchipuram idli మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికి పచ్చి బియ్యం మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. దీంతో పాటు మినప్పప్పు కూడా ఒక మూడు గంటల పాటు సపరేట్గా నానబెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత నాన్న బియ్యాన్ని ఒక మిక్సర్ జార్కి మార్చి కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ కొంచెం కోర్స్ మిక్స్చర్గా రుబ్బుకోవాలి. రుబ్బిన పిండిని బౌల్కి మార్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో నానబెట్టుకున్న మినపప్పుని వేసి కొద్దిగా నీళ్లు పోసి కొంచెం పచ్చా పచ్చాగా అదే కోర్స్ మిక్స్చర్గా మనం రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న బియ్యాన్ని పప్పుని బాగా కలిపి ఎనిమిది గంటల పాటు పులియపెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత ఫ్రెష్ పెరుగు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు ముక్కల్ని వేసి బాగా రోస్ట్ చేసి పిండిలో కలపాలి. అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా నూనె వేసి తాలింపుకి కొద్దిగా ఆవాలు, బాగా దంచిన మిరియాలు, దంచిన జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం ముక్క, ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి లైట్గా రోస్ట్ చేసి తాలింపుని పిండిలో వేసి దీంతో పాటు కొద్దిగా సొంటి పొడి వేసి బాగా కలిపి ఇలా చిన్న కప్స్లో కొద్దిగా నూనె రాసి ఇడ్లీ పిండిని సగం వరకు వేసుకోవాలి. ఈ కప్స్ని ఇడ్లీ ప్లేట్లో పెట్టి స్టీమర్లో ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే బ్రహ్మాండంగా మన కాంచీపురం ఇడ్లీలు రెడీగా ఉన్నాయి. చేసిన వెంటనే బాగా వేడివేడిగా కారపు చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ పెట్టుకుని తింటే అబ్బా అద్రింది.